శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఏడో రోజు పులి వాహనం గురించి ప్రధాన పూజారి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఆ, స్వామి నమస్తే. ఆ, చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఎప్పుడు జరుపుతారు, ఎందుకు జరుపుతారు, అమ్మవారి విశిష్టత గురించి చెప్పండి.
ఇక్కడ అమ్మవారు దా దాదాపు పదిహేను వందల పదిహేనులో చెన్నప్ప నాయను రాజుగారు అమ్మవారి ముఖమండపం నిర్మించినారు, శాసనంలో చెప్పి ఉన్నది. అదేవిధంగా ఇక్కడ అమ్మవారికి ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పౌర్ణానికి అమ్మవారి కళ్యాణం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ పదకొండు రోజులు అమ్మవారికి నిత్యాన్నకం అన్నమాట. ఆ విధంగా అమ్మవారికి కళ్యాణం, అదేవిధంగా ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు అంకురార్పణ చేస్తారు. అదేవిధంగా అమ్మవారి కళ్యాణం అయిన తర్వాత పక్క రోజు గ్రామంలో త్రిశూలేశ్వర స్వామి ఉత్సవం, అమ్మవారి గ్రామోత్సవం, అదేవిధంగా పక్క రోజు మళ్ళీ సిడిమాను అంటే రథోత్సవం అంటారు. అదే రోజు రథోత్సవం, నిప్పుల గుండము, అది అయిన తర్వాత పక్క రోజు తెప్పోత్సవం. అమ్మవారి వెనకాల కొలను ఉంది. ఆ కోణంలో అమ్మవారు అమ్మవారిని ఇట్లా కొలంలో ఊరేగిస్తారు, తెప్ప మీద విహరిస్తారు.
తెప్ప మీద విహరిస్తారు.
అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ప్రాముఖ్యత ఏంటంటే ఈ కొడి కట్టిన రోజు నుంచి కొడిపేలాగా అమ్మవారి కొడి ముద్దలు పెడతారండి ఇక్కడ. అది సంతానం లేని వాళ్ళు చాలామంది ఇక్కడ చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఆ అమ్మవారి కొడి ముద్ద తీసుకుంటే వాళ్ళ సంతానం కలుగుతుందని చాలా నమ్మకం. ఆ కొడిముద్ద కోసం చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారి కొడిముద్ద తీసుకొని చాలా మంది కూడా వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటారు, మేము కొడిముద్ద తీసుకున్నాం, మాకు సంతానం కలిగింది అని చెప్తుంటారు. అమ్మవారి ఇక్కడ చుట్టుపక్కల జిల్లా వ్యాప్తంగా అమ్మవారు అంటే చాలా నమ్మకం అండి. వాళ్ళు ఏదన్నా మనసులో ఏదన్నా కోరుకుంటే తప్పకుండా వాళ్ళకి ఆ కోరిక నెరవేరుస్తుంది. మాతో కూడా చెప్తూ ఉంటారు వచ్చి. అమ్మవారు అంటే చాలా కొంచెం చాలా ఇక్కడ గొప్ప విశేషం అండి. గ్రామ దేవత, అష్టాదశ శక్తి పీఠాల్లో నాలుగో పీఠం. ఇప్పుడు అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఏడో రోజు పులివాహనం. ఈరోజు పల్లిపాలెం గ్రామం ఉంది. గ్రామస్తులు వచ్చి అమ్మవారిని అలంకారం చేసి తీసుకుని వెళ్తారు. అదేవిధంగా రేపు పక్క రోజు రాముడిపాలెం గ్రామస్తులు వచ్చి అమ్మవారికి అలంకారం చేసి వాళ్ళు కూడా ఇదే విధంగా గ్రామోత్సవం తీసుకుపోయి ఊరేగించుకుంటారు. ఎల్లుండి ఇక్కడ కళ్యాణం, అమ్మవారి కళ్యాణం. పక్క రోజు శనివారం త్రిశూలేశ్వర స్వామోత్సవం, వసంతోత్సవం. ఆదివారం రాత్రికి రథోత్సవం, నిప్పుల గుండం. సోమవారం రాత్రికి అమ్మవారి తెప్పోత్సవం. అంతటితో ఈ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయండి.
సో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి విషయంకి వస్తే అమ్మవారు స్వయంగా వెలిసారా లేకపోతే విగ్రహ ప్రతిష్ఠ?
అమ్మవారు స్వయంభుగా వెలిసారంటే అన్నప్పుడు స్వయంభుగా వెలిస్తే అప్పుడు ఇక్కడికి ఇక్కడ రాకపోకలు కూడా తక్కువ. ఇప్పుడు ఇదంతా అడవంట. అప్పుడు కొందరు వచ్చి ఇక్కడికి అమ్మవారిని చూసి ఇక్కడ ఇట్లా వెలిసిందని అమ్మవారు చెప్పినందువల్ల ఒక గొర్రెలు మేపుకునే ఒక అబ్బాయి చూశాడంట అమ్మవారిని. చూస్తే ఆ అబ్బాయి ఇక్కడ అమ్మవారు తొక్కేసిందంట. అది ఇక్కడ గుడిలో కూడా ఉందండి, శిల రూపంలో ఉంది. అప్పటి నుంచి గ్రామస్తులందరూ ఇక్కడ కనుక్కొని వచ్చి చూసి అమ్మవారిని ఇక్కడ విశేషం కనుక్కొని అప్పటి నుంచి పూజలు జరుగుతూ పొంగళ్ళు పెట్టుకుంటూ ప్రతి ఆదివారం శుక్రవారం అమ్మవారికి పొంగళ్ళు పెడతారు. ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు, పూలంగి సేవలు జరుగుతాయి. ప్రతి శుక్రవారం మంగళవారం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. చాలా అత్యంత వైభవంగా జరుగుతాయి.
సో అమ్మవారి విషయానికి వస్తే అమ్మవారు చాలా భీకరంగా పెద్ద విగ్రహంలా కనిపిస్తుంది.
అవునండి.
నార్మల్ గా ప్రతి గుళ్ళో ఏదో అమ్మవారి ఒక మాదిరి విగ్రహం ఉంటుంది.
ఆ ఒకప్పట్లో ఈ విగ్రహం మార్చారండి. ఈ విగ్రహం మార్చి కూడా దాదాపు పదమూడు సంవత్సరాలు అవుతుంది. విగ్రహం మార్చక ముందు ఇదే విగ్రహం ఉండింది. ఆ విగ్రహం అయితే చాలా కొంచెం గంభీరంగా కొంచెం రౌద్ర రూపంలో ఉండేది. అంటే చూస్తే కొంచెం భయంగా ఉండేది, ఆ విధంగా ఉండింది అమ్మవారు. ఆ విగ్రహం కొంచెం భిన్నమయ్యేసరికి, అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది ఆ విగ్రహం. ఆ విగ్రహం భిన్నమయ్యేసరికి ఆ విగ్రహం పగలగొట్టి తీసేసి అదే విగ్రహం ఫోటోలు తీసిపెట్టి ఆ విగ్రహం ఎలా ఉందో అదే విధంగా తయారు చేసాము. అప్పటి నుంచి ఇప్పుడుండే అమ్మవారు జరుగుతుంది.
సో గ్రామ దేవత అయినటువంటి చాముండేశ్వరి దేవి రాత్రిపూట ఊర్లో అంటారు, నిజమా?
గ్రామ సంచారం చేస్తూ ఉంటుందండి. అవునండి, ఇది అవునండి. అది మొదటి నుంచి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ ఉంటుంది. అది కాక రాత్రి కూడా ఏంటంటే పొద్దుపోతే ఇక్కడ తలుపులు కూడా ఉండవు, తలుపులు వేసేసుకుని వెళ్ళిపోతాం పెందలాన్ని. ఒక ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ నాలుగు రోజులే తెల్లవారుతులు గుడి ఉండేది, మిగతా రోజుల్లో నైట్ పెందలాన్ని తలుపులు వేసేస్తాం.
తలుపులు వేసేస్తారు.
అవునండి.
సో అమ్మ తిరగాలి కాబట్టి వేసేస్తారు.
అవునండి. శుక్రవారం ఆదివారం ప్రాముఖ్యత ఇక్కడ చాలా బాగా భక్తులు కూడా దూర ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళ మొక్కుబడులు అన్ని తీర్చుకుంటుంటారు అమ్మవారికి.
సో మొక్కుబళ్ళు అంటే బలిదానాలు ఉంటాయా లేకపోతే పొంగల్ వరకే ఉంటుందా?
పొంగళ్ళు పెట్టుకుంటారు ఎక్కువ. వాళ్ళు కోరికలు అమ్మవారికి అంటే పూలంగ సేవ చేపిస్తామని, లేదంటే అన్నదానం చేపిస్తామని వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి వచ్చి అమ్మవారి దగ్గర వచ్చి మొక్కుకొని పోతుంటారు. వాళ్ళే పోయి మాకు చెప్తుంటారు వచ్చి, మేము అమ్మవారికి ఇంత ముందు వచ్చాం స్వామి, అమ్మవారికి మొక్కని వెళ్ళాం. అదేవిధంగా చాలామంది వివాహం కాని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే మొక్కుంటారండి. మాకు వివాహం కుదిరితే ఇక్కడే అమ్మవారి దగ్గర సమక్షంలో ఇక్కడే వివాహం చేసుకుని పోతామని మొక్కుంటారు. వాళ్ళు ఇక్కడికే వచ్చి అమ్మవారి సమక్షంలో ఇక్కడే వివాహం చేసుకుని పోతుంటారు. అదేవిధంగా సంతానం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారు మొక్కుకొని అమ్మవారి సమక్షంలో వాళ్ళ సంతానం కలిగితే వచ్చి అమ్మవారి పేరు పెట్టుకుని పోతుంటారు. జరుగుతూ ఉంటాయి. చాలా నమ్మకం అండి. చుట్టుప్రక్కల ఈ మండలమే కాదు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చాలా మందికి అమ్మవారు అంటే చాలా నమ్మకం.
సో మైసూర్లో చాముండేశ్వరి దేవి ఫేమస్ అంటారు, మన నెల్లూరు జిల్లాకి గంగపట్నం చాముండేశ్వరి దేవి
అవునండి. అవి తల ఎంట్రుకల భాగం కొంత భాగం అక్కడ పడ్డాయండి, కొంత భాగం ఇక్కడ పడ్డాయి. దానివల్ల ప్రాముఖ్యత. అదేవిధంగా మనకి అష్టాదశ శక్తి పీఠాలు వస్తుందండి. చాముండే క్రౌంచపట్టణం అని వస్తుంది. ఈ ఊరి పేరు ఒకప్పట్లో గంగపట్నం, క్రౌంచపట్నం. క్రౌంచపట్నం అయితే తర్వాత ఇక్కడ నీళ్ళకి ప్రసిద్ధిగా వచ్చిందని గంగపట్నంగా పేరు మారింది. ఒకప్పట్లో ఆ, ఇది మాత్రం ఒకప్పట్లో క్రౌంచపట్నమే, తర్వాత గంగపట్నంగా మారింది.
మైపాడు బీచ్ కి దగ్గరగా ఉంది కాబట్టి.
మనకు అష్టాదశ పీఠాలు చదివే ఉంటారు, చాముండే క్రౌంచపట్టణే అని వస్తుంది ఇక్కడ అమ్మవారి ముక్కుద. కాకపోతే తల వెంట్రుకల భాగం కొంచెం మైసూర్లో పడ్డాయి, కొంచెం ఇక్కడ పడ్డాయి భాగం. దానివల్ల అమ్మవారు రెండు పక్కల
సో మైసూర్ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
ఆ, ఇక్కడికే వస్తారండి.
సో
చాలా మందికి తెలియదండి ఇక్కడ, ఆ, చాలా పబ్లిసిటీ లేక అందరూ అమ్మవారు ఏంటంటే మైసూర్ చాముండేశ్వరి అంటే అమ్మవారు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ కొంచెం మారుమూల ప్రాంతం అయ్యేసరికి చాలా మందికి తెలియక అనుకుంటున్నారు.
ఇంకా తెలిసిపోతుంది.
అప్పుడు మేము వచ్చిన వాళ్ళందరూ మేము చెప్తూ ఉంటాం, అమ్మవారు ఇట్లా అష్టాదశ శక్తి పీఠం నాలుగో పీఠం చెప్తుంటాం. ఇటీవల కొంతమంది తెలుసుకున్నారు, తెలుసుకుని వస్తూ ఉన్నారు.
సో ఏం చెప్తారు నెల్లూరు పట్టణ ప్రజలకి ఈ సందర్భంగా చెప్పండి?
ఏం లేదండి, అక్కడ అమ్మవారు చాలా ప్రాముఖ్యత అండి. బ్రహ్మోత్సవాల్లో అమ్మవారికి బాగా అత్యంత వైభవం జరుగుతాయి. చాలా మంది కూడా కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి, మమ్మల్ని అడుగుతూ ఉంటారు, అమ్మవారి ప్రాముఖ్యతను స్వామి చెప్తూ ఉంటారు, మేము చెప్తుంటాం. చుట్టుపక్కల ప్ర- ప్రజలకి అందరికంటే భక్తులకు అమ్మవారికి చాలా నమ్మకం అండి.
ముఖం ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలి.
అందరూ అందరూ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షం పొందాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.